హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలయాలు అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీయండి. గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి 50 పిల్లలు అయితే మనకు అమ్మకానికి 50 పిల్లలు వయసు ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత మిగతా డీటెయిల్స్ అనేది చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్. ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పాలి, తర్వాత మిగతా ఈ డీటెయిల్స్ అని చెప్తాను కాబట్టి అర్థం చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. చాలామంది ఈ మధ్య నాకు కాల్ చేస్తున్నారు, అన్న వెంకీ అన్న మనకి పల్లెల్లో ఒక 10 పిల్లలు 15 పిల్లలు కావాలని కాల్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి అన్న. ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరికి ఫోన్లో చెప్పలేను అన్న. 5, 10, 15, 20 లోపల అనేది పిల్లలు ఇక్కడ పల్లెల్లో రైతులు అనేది ఇవ్వరు. ఇక్కడైతే కట్టలు రైతుల దగ్గర ఎన్నైతే ఉంటాయో 20 ఉంటాయో 30 ఉంటాయో 40 ఉంటాయో కట్ట కట్ట అనేది మాత్రమే ఇస్తారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కట్ట కట్ట అనేది మాత్రమే ఇస్తారు. కాబట్టి పల్లెల్లో మనకి 5, 10 అనేది ఇవ్వరు. ఒకవేళ మీకు 5, 10 కావాలంటే గూడూరు మార్కెట్కి వచ్చారంటే అక్కడ మాత్రం దొరుకుతాయి. కాబట్టి పల్లెల్లో ఇలా మనకి 5, 10, 15కి అయితే కాల్స్ అయితే చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే మీకు 5, 10 కావాలంటే గూడూరు మార్కెట్కి మాత్రమే రండి. విలేజ్ల్లో మీకు ఈ కట్ట ఎన్ని ఉంటాయి, కట్ట కట్ట అనేది రైతులు ఇస్తారు. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇలాంటి కాల్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. ఓకే బ్రదర్, ఇంక చాలామంది కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మేము గూడూరు మార్కెట్కి రావాలనుకుంటున్నాం, ఎప్పుడు రావాలి, ఎన్ని గంటలకు సంత అని ఉన్నారు అన్న. గూడూరు మార్కెట్ వచ్చేసి మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున అనేది జరుగుతుంది. మీరు గురువారం సాయంత్రం ఈవినింగ్ బయలుదేరారంటే తెలంగాణ సైడ్ వాళ్ళైనా ఎక్కువ మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు ఈవినింగ్ బయలుదేరంటే మార్నింగ్ 6, 7 కల్లా అనేది గూడూరు మార్కెట్కి వచ్చారంటే మనకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. టైం దాటి వచ్చారంటే మళ్ళీ దొరికేది కష్టం, కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి శుక్రవారం అనేది మనకు సంత జరుగుతుంది. గురువారం నైట్ అనేది బయలుదేరండి, మార్నింగ్ కల్లా వస్తారు. ఏదైనా సరే మీరు వచ్చే ముందు రోజు నాకు కాల్ చేశారంటే మీ నెంబర్ అనేది నేను సేవ్ చేసుకుంటాను. అక్కడికి వచ్చి కాల్ చేశారంటే నేను బిజీగా ఉంటాను కాబట్టి మీరు మీ ఫోన్ లిఫ్ట్ చేయడానికి కుదరదు, కాబట్టి అర్థం చేసుకోండి. శుక్రవారం ఒక్క రోజు అనేది కాల్స్ అనేది ఎవరు చేయొద్దు బ్రదర్. ఎందుకంటే నైట్ వెళ్ళి ఉంటాను, టైర్డ్ అయ్యి ఉంటాను కాబట్టి ఆ టైంలో నేను డే టైంలో మీరు కాల్ చాలామంది చేస్తుంటారు, ఆ టైంలో నేను మాట్లాడడానికి కుదరదు.
శుక్రవారం ఒక్క రోజు కాల్స్ అయితే చేయొద్దు, మిగతా ఎప్పుడైనా కాల్ చేయండి. డే టైంలో తప్ప నైట్ టైం కాల్ చేయమని చెప్తున్నాను. చాలామంది మన అన్న వాళ్ళు డే టైంలో కాల్ చేస్తుంటారు, ఏదో ఒక పని మీద బిజీగా ఉంటాను. ఖచ్చితంగా మిస్డ్ కాల్ చూసి రిటర్న్ అనేది కాల్ చేస్తాను, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు టోటల్ వచ్చేసి మనకి 50 పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చి మనకి 4 నెలలు బ్రదర్, 4 నెలల పిల్లలు. ఇవి నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. ఇది ఆ పైప్ అనేది మనకి దానా పైపు, అది చూపించాను. నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. ఈ మొత్తం టోటల్ 50 పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 16,000గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వీటికి మనకి దానా కూడా అలవాటు చేస్తున్నాడు బ్రదర్. ఈయన అతను వచ్చేసి మనకి దానా కూడా అలవాటు చేస్తున్నాడు. ఈ దానా అనేది మనకి రేషన్ బియ్యం ప్లస్ మొక్కజొన్నలు రెండు కలిపి అనేది మనకి ఈ దానా రూపంలో ఈయనిస్తున్నాడు. ఈ దానా అనేది కూడా వీటికి బాగా అలవాటు చేస్తున్నాడు. కాబట్టి ఎవరైనా ఫామ్లో పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉండదు, నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కన్నా కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. వీటికి పీపీఆర్ యాక్షన్ కూడా వేస్తున్నారు బ్రదర్. అన్ని మెడిసిన్స్ వాడున్నాడు, టానిక్లు అనేది కూడా పెట్టున్నాడు. కాబట్టి మీకు కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, నా నెంబర్ ఉంటుంది, నా పూర్తి డీటెయిల్స్. ఇవే కాకుండా వేరే 2 బ్యాచ్లు కూడా ఉన్నాయి, వాటి డీటెయిల్స్ కూడా మీకు ఫోన్లో చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ పిల్లలు అనేది ఉన్నాయి. కాబట్టి నా నెంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్. ఎవరైనా సరే మన ఛానల్ వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ విలేజ్కి రండి, జీవాల దగ్గరకు వచ్చి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలోనే దగ్గరకు వచ్చాయని తేడా ఉంటుంది, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.